Praise the Lord. దేవునికి స్తోత్రాలు. ఈ వాక్యాన్ని వింటున్న మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైన వందనాలు తెలియచేసుకుంటున్నాను. దేవుని యొక్క వాక్యాన్ని మనం చదువుకుని దాన్ని ధ్యానం చేయబోతా ఉన్నాం. మొదటి రాజుల గ్రంథము 18వ అధ్యాయము 19వ వచనాన్ని నేను చదువుతా ఉన్నాను. అయితే ఇప్పుడు నీవు ఇశ్రాయేలులందరినీ యెజెబెలు పోషించుచున్న బయలుదేవతా ప్రవక్తలు 450 మందిని, ఆషేరాదేవి ప్రవక్తలైన 400 మందిని నా యొద్దకు కర్మేలు పర్వతమునకు పిలువనంపమని చెప్పెను. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ వాక్యము మనకి సుపరిచితమైనటువంటి వాక్యము. మనందరికీ కూడా తెలుసు ఈ సందర్భము ఏమిటో. ఒకవేళ మీకు తెలియకపోతే నేను చెప్తాను. తెలిసిన వారు కూడా దీనిలో నుంచి ఒక నూతన భావాన్ని తీసుకురావాలని ఆశపడతా ఉన్నాను. వినండి. ప్రభు మిమ్మలను మీ కుటుంబాలను దీవించునుగాక. Praise the Lord. వాక్యముతో మిమ్మల్ని అనుదినము ఆయన పోషిస్తూ ఉన్నాడు. ప్రతి వాక్యాన్ని వింటూ బలము చెందాలని ప్రభునామలో తెలియపరుస్తూ ఉన్నా. చదవబడిన ఈ యొక్క వాక్య లేఖనం సందర్భం ఏమిటంటే, ఏలియా ఆహాబుతో చెబుతున్నటువంటి మాట. ఆయన అంటున్నారు కదా, యెజెబెలు పోషిస్తున్నటువంటి ఆ బయలు దేవత ప్రవక్తలను 450 మందిని, ఆషేరాదేవి యొక్క ప్రవక్తలైన 400 మందిని, మొత్తం అందరినీ ఎంతమంది ఉన్నారో వారందరినీ కూడా నువ్వు ఎక్కడికి పిలుస్తావంటే కర్మేలు పర్వతము దగ్గరకు పిలువు అని చెప్పి ఆయన మాట్లాడుతూ ఉన్నారు. అని ఎప్పుడైతే ఈయన మాట్లాడారో అలాగే వారందరినీ కూడా ఇశ్రాయేలు ప్రజలతో సహా ఆ పర్వతం మీదకి ఆహాబు సమకూర్చారు. కర్మేలు పర్వతము సమరయ దేశములో ఉన్నది. కర్మేలు అనేటువంటి పదానికి అర్థం ఏమిటంటే ఫలించేడి తోట అని అర్థం. ఈ కర్మేలు పర్వతం మీదే ఏలియా ఒంటరిగా బయలు ప్రవక్తలకు సవాలు విసిరినటువంటి స్థలం అదే. అంతేకాదండి, ఆయన ప్రార్థన చేసి ఆకాశము నుండి అగ్నిని దింపిన స్థలము అదే. అంతేకాదు, ప్రజలందరి నోట కూడా యెహోవాయే దేవుడు అని అనేటట్లుగా ఆయన అక్కడ దేవుని యొక్క మహిమను రుజువుపరిచినటువంటి స్థలము కూడా కర్మేలు పర్వతమే. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ లోకంలో దేవుని పిల్లలకు అపవాదికి ఎప్పుడు కూడా వ్యతిరేకత ఉంటూనే ఉంటుంది. మీరు అనుకోవద్దు, ఆనాడు ఏలియా కాబట్టి వాటిని జయించాడు, ఈ రోజున ఒకవేళ అదే పరిస్థితి నాకు ఎదురవుతే నేను జయించగలనా అని. మీకు తెలుసా, మీరు కూడా ఏలియా అయితే ఆ రకంగా బయలు ప్రవక్తల్ని ఎదుర్కోవలసిన పరిస్థితి ఏర్పడ్డది. కానీ ఈ దినాల్లో మనం చూస్తే మీరు కూడా అనేకమైనటువంటి సమస్యలను ఎదుర్కొని వాటిలో నుండి జయము పొంది మీరు దేవుని కొరకు ఒక సాధనముగా, దేవుని కొరకు దేవుని పిల్లలుగా మీరు తీర్చిదిద్దబడి ఈ రోజు వరకు కూడా ఆయనకు సాక్షులుగా మీరు నిలబడి ఉన్నారు. Praise the Lord. అంటే ఆనాడు ఏలియాను వ్యతిరేకించినటువంటి ఆ యొక్క అపవాది క్రియలు ఈ రోజును కూడా ఈ లోకములో నీకు కూడా వ్యతిరేకతలు ఉన్నాయి. అయితే ఆ రోజున అన్ని వ్యతిరేకతలు ఉన్నాయి కదా అని ఏలియా ఒక్కడనే కదా అని అనుకోలేదండి. ఏలియా ఏం చేశాడో తెలుసా? వాటికి సవాలు విసురుతూ కర్మేలు పర్వతము దగ్గరికి వారిని సమకూర్చి వారందరి ఎదుట ఇశ్రాయేలుల ప్రజలు యెహోవాయే దేవుడు అని ఒప్పుకునేటట్లుగా ఆయన మహిమను అక్కడ కనుపరిచాడు. Praise the Lord. ఈ రోజున నీకు తెలియపరిచేటువంటి విషయం ఏంటంటే, అదే పరిస్థితి ఒకవేళ అనేకమైన సమస్యల గుండా నువ్వు వెడుతున్నావేమో, వ్యతిరేకమైన పరిస్థితుల గుండా నువ్వు నడిచి వెడుతున్నావేమో, నీకు అనేకమైనటువంటి సమస్యలు నీకు పోరాటంగా నీ ఎదురు నిలబడ్డాయేమో, కానీ వాటన్నిటిలో కూడా ఏలియాకు జయమిచ్చిన దేవుడే నీకు కూడా జయమిస్తారు. Praise the Lord. ఇలాగే ఒకానొక రోజున బాప్తిస్మం పొంది యేసు ప్రభు గారు లూకా సువార్తలో, మత్తయి సువార్తలో 4వ అధ్యాయం మొదటి వచనములో రాయబడి ఉంటుంది. ఆయన బాప్తిస్మానాన్ని పొందిన వెంటనే ఆత్మచేత అరణ్యానికి కొనిపోబడ్డాడట. ఎప్పుడైతే అరణ్యానికి కొనిపోబడ్డాడో అక్కడ అపవాది చేత కూడా శోధింపబడ్డాడు. అయితే శోధింపబడ్డాడు కానీ శోధనలో ఆయన పడిపోలేదు. ఆ శోధకుడిని ఆయన ఎలా జయించాడు అంటే, ఒకటి ప్రార్థన ద్వారా జయించాడు, రెండవది ఆయన వాక్యము ద్వారా జయించాడు. Praise the Lord. అంటే ప్రతి వ్యక్తికి కూడా ఈ యొక్క అనుభవం ఎదురవుతుంది అని పాత నిబంధనలో నుండి క్రొత్త నిబంధన దగ్గరకు వచ్చేటప్పటికి యేసుక్రీస్తు కూడా అలాంటి పరిస్థితి గుండా వెళ్ళినప్పుడు ఆయనకి జయము కలిగేటట్లుగా ప్రార్థన చేశాడు. ఈ రోజు ఈరోజు నేను మీకు చెప్పేది ఏంటంటే, మీరు కూడా అనేకమైనటువంటి ఆటంకాల గుండా వెళుతున్నప్పుడు మీకు వాటన్నిటి నుండి కూడా జయం కలగాలంటే మీరు కూడా ఉపవసించి ప్రార్థించవలసిన వారై ఉన్నారు. Praise the Lord. ఈ రోజున చాలా మంది ఉపవాస ప్రార్థన అంటేనే భయపడిపోతా ఉన్నారు, కొంతమంది అయితే ఇష్టపడతా ఉన్నారు. ఇందులో భయపడవలసిన అవసరం ఏమీ లేదు, ఇందులో భయము చెందవలసిన అవసరం లేదు. నీకేదైనా ఒక కార్యము జరగాల, లేదంటే ఆత్మీయంగా నువ్వు బలపడాలి, స్థిరపడాలా, నీకున్న ప్రతి ఆటంకము, శోధకుడు పెడుతున్నటువంటి ప్రతి ఒక్క ఇబ్బందులు నీకు తొలగిపోవాలంటే కొన్నిటి కొరకు నీవు ఉపవసించి ప్రార్థించవలసిన అవసరము ఎంతైనా ఉంది. Praise the Lord. ఉపవసించి ప్రార్థన చేస్తే నీకు ప్రతి దాని మీద కూడా ఆయన చూడండి విజయమును ఇస్తాడు. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. కర్మేలు పర్వతం మీద ఏలియా చేసినటువంటి ప్రార్థన ఎంతసేపు అంటే 45 సెకండ్లు ఇంచుమించు ఉండొచ్చండి, అంతే. అంతకు మించి ఎక్కువేమీ కూడా లేదు. ఆ ప్రార్థన వినినటువంటి దేవుడు వెంటనే జవాబిచ్చాడు. నువ్వు ప్రార్థించు, పట్టుదల కలిగి విశ్వాసంతో ప్రార్థన చేయి, నీ ప్రార్థనకు ఆయన వెంటనే జవాబు ఇవ్వగలడు. హల్లెలూయా. ఆకాశము నుండి వెంటనే అగ్ని దిగివచ్చి అక్కడ ఉన్నటువంటి బలి అర్పణ అంతటిని కూడా కాల్చివేసినప్పుడంట ప్రజలందరూ కూడా సాగిల పడిపోయారు. Praise the Lord. ప్రజలందరూ కూడా సాగిల పడిపోయారు. ఈయన పేరు కూడా అగ్ని ప్రవక్త అని కూడా పిలుస్తారు. చూడండి, దేవుడు అంటున్నాడు కదా హెబ్రీ పత్రికలో మొదటి అధ్యాయం 7వ వచనంలో ఒక చక్కటి మాట ఉంటది. ఏంటో తెలుసా? నా సేవకులను నేను అగ్ని జ్వాలలుగా చేసుకొని ఉన్నాను. ఎందుకని అగ్ని జ్వాలలుగా చేసుకొని ఉన్నాడు అంటే, ప్రియ దేవుని బిడ్డలారా, ఈ లోకములో ఎదురవుతున్నటువంటి ప్రతి ఒక్క చేతబడి మాంత్రిక ప్రభావములను వాటి సహితము కూడా భయపడకుండా ఎదుర్కించడానికి సేవకులను ఎలా చేశాడంటండి, అగ్ని జ్వాలలుగా చేసి ఉన్నాడు. ఒక సేవకులనే కాదు, కొంతమంది ఆత్మీయ బిడ్డలను కూడా అగ్ని జ్వాలలుగానే ఆయన చేసి ఉన్నాడండి. ఇంకా లూకా సువార్తలో ఆయన ఒక చక్కటి మాట మాట్లాడతారు. ఏమన్నా తెలుసా? 12వ అధ్యాయము 49వ వచనంలో ఏమంటారంటే, నేను ఆ వాక్యాన్ని చదివితే, నేను భూమి మీద అగ్ని వేయవచ్చితిని, అది ఇదివరకే రగులుకొని మండవలెనని ఎంతో కోరుచున్నాను. అయితే అంటే భూమి మీద అగ్ని వేయడానికి వచ్చాడట. ఆ అగ్ని ఇదివరకే రగలాలని మండాలని నేనెంతో కోరుచున్నాను అంటున్నాడు.
అవును ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని యొక్క ఉద్దేశం ఏంటంటే నిన్నొక అగ్ని జ్వాలగా చేయాలని, నీ మీద తన అగ్నిని, అనగా అగ్ని అనగా పరిశుద్ధాత్మకు సాదృశ్యంగా ఉంది. ఈ పరిశుద్ధ ఆత్మ అనే అగ్ని నీ మీద కుమ్మరించి నిన్నొక అగ్ని జ్వాలగా తయారు చేయాలని ఆయన యొక్క ఆశ, ఆయన కోరిక. ఎందుకంటే అగ్నిగా నీవు మారినప్పుడు నీ ఎదుట పని చేస్తున్నటువంటి చీకటి శక్తుల అంధకార క్రియల ప్రభావము ఏది కూడా నిన్ను ఏమీ చెయ్యలేదు. అందుకే లూకా సువార్త 10వ అధ్యాయం 18, 19 వచనాల్లో ఏదియు నీకు ఎంత మాత్రమును హాని చెయ్యదు అని ఉంటుంది. చూడండి, నిజముగా ఈ పరిశుద్ధాత్మ ఎవరిలోనైతే ఉంటుందో, ఈ అగ్ని ఎవరిలో ఉంటుందో వారు సమస్యలను చూసి భయపడరు. ఇరుకులు, ఇబ్బందులు, ఆర్థికమైనటువంటి పరిస్థితులను చూసి వారు కృంగిపోరండి. ఎందుకంటే వారికి తెలుసు, ఏదో ఒక రోజున నా దేవుడు నన్ను వాటి నుండి పైకి లేవనెత్తుతాడు. అంతేకాదు, నేను నమ్ముకున్న దేవుడు సర్వశక్తిమంతుడని నాకు తెలుసు కాబట్టి అని వారు ఏ సమస్యకు కూడా భయపడరు. చూడండి ప్రియ దేవుని బిడ్డలారా, ఆ యొక్క ఆత్మను పొందుకోవడానికి అపోస్తుల కార్యము 2వ అధ్యాయములో మొదటి వచనం నుండి మనం చదువుకుంటూ వెళితే 3వ వచనంలో ఒక చక్కటి మాట రాయబడి ఉన్నది. అదేంటంటే 10వ దినమునంట పెంతెకోస్తు పండుగ దినమున 2వ అధ్యాయము 3వ వచనములో వాళ్ళందరూ కూడా అక్కడ రాయబడి అందరూ పరిశుద్ధాత్మతో నిండిన వారై ఆత్మ వారికి వాక్శక్తిని అనుగ్రహించిన కొలది అన్య భాషలతో మాట్లాడసాగారని. ఇంకా పై వచనంలో 2వ వచనంలో ఉంటుంది, వారు కూడి ఉన్న ఇల్లంతా కూడా చూడండి ఆత్మచేత నింపబడి అగ్ని జ్వాలల వంటి నాలుకలు విభాగింపబడి వారికి కనబడినట్లుగాను వారి మీద అవి వ్రాలినట్లుగాను వారు చూశారు. Praise the Lord. ఎప్పుడైతే వీరి మీదకు పరిశుద్ధాత్మ అనే అగ్ని దిగి వచ్చిందో వారు ఎలా అయిపోయారో తెలుసా అండి? భూమిని తలకిందులు చేసేవారిగా దేవుడు వారిని మార్చివేశాడు. దేవునికి స్తోత్రం. ఈ రోజున ఆత్మ అంటే తెలియనటువంటి వారు, పరిశుద్ధాత్మను ఎరగనటువంటి వారు చాలా మంది ఉన్నారు. పరిశుద్ధాత్మ అంటే ఏంటి అని అడుగుతున్నారు. పరిశుద్ధాత్మ దేవుడు ఉన్నాడా అంటున్నారు. ఆయన ఓ ప్రత్యేకమైన దేవుడు కాదు.
దేవునిలోనే ఉన్నటువంటి ఆత్మే పరిశుద్ధ ఆత్మ. Praise the Lord. నేను వెళుతున్నాను, నేను వెళ్ళి మీ కొరకు ఆదరణకర్తను పంపుతాను అని యోహాను సువార్తలో యేసయ్య ఓ చక్కటి మాట చెబుతారు. అయితే మీరు పైనుండి ఆత్మను పొందుకునే వరకు కూడా మీరు యెరూషలేములోనే నిలిచి ఉండండి అన్న దేవుడు ఈ రోజున చాలా మంది కూడా పరిశుద్ధాత్మ అంటే ఏంటి అనేవాళ్ళు, పరిశుద్ధాత్మ అగ్నిని ఎరగనటువంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు. దేవుని యొక్క వాక్యము చక్కగా తేట తెల్లగా తెలియపరుస్తూ ఉంది. వారందరూ కూడా ఒక గదిలో కూర్చొని ఉండగా వారి మీదకు అగ్ని నాలుకలడ్డ లాంటివి విభాగింపబడి ఒక్కొక్కరి మీదకి వాలగా వారు అన్య భాషలు మాట్లాడారట. Praise the Lord. దేవునికి స్తోత్రం కలుగును గాక. ప్రియ దేవుని బిడ్డలారా, పరిశుద్ధాత్మను అందరము కూడా కలిగి ఉండాలి. పరిశుద్ధాత్మ నీలో ఉంటే, నేను ఎప్పుడు కూడా ఒక మాట చెబుతాను, నువ్వు ఏ స్థలానికి వెళ్ళాలో, ఏ స్థలానికి వెళ్ళకూడదో, ఏమి మాట్లాడాలో, ఏమి మాట్లాడకూడదో ఆత్మ నీకు బయలుపరుస్తుంది. Praise the Lord. అందుకే యేసయ్య యోహాను సువార్తలో కొన్ని విషయాలు అంటారు. మీకు లోకములో శ్రమ కలుగుతుంది, లోకములో ఉన్నటువంటి అధికారులు మిమ్ములను ఈడ్చుకుని వెళ్ళి సమాజ వీధుల్లో నిలబెట్టినప్పుడు వారితో ఏమి మాట్లాడుదమా, ఏమి సమాధానం చెప్పుదమా అని మీరు భయపడవద్దు. Praise the Lord. ఎందుకంటే మీలో ఉండి మాట్లాడేది పరిశుద్ధాత్మయే కానీ మీరు కాదు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ప్రియదేవుని బిడ్డలారా, దేవుడు నీకు ప్రతి విషయాన్ని కూడా బయలుపరుస్తాడు. అటువంటి అగ్ని లాంటి ఆత్మ నీవు కలిగి ఉందువు గాక. నీవే కాదండి, నీవు ప్రార్థిస్తూ ఉండగా నీవు ఎప్పుడైతే అగ్ని వంటి పరిశుద్ధాత్మ నువ్వు కలిగి ఉంటావో, నీవు ప్రార్థిస్తూ ఉండగా ఆ ప్రార్థనా శక్తి, ఆ ప్రభావము నీ ఇంటి వారిని కూడా తాకుతుంది. ఒకవేళ నీ ఇంట్లో ఎవరైనా మారు మనసు పొందలేదా, రక్షణ పొందలేదా, ఇంకా లోకములో తిరుగుతూ ఉన్నారా, లేదంటే నిర్లక్ష్యంగా ఉన్నారా, తర్వాత తీసుకుందాంలే బాప్తిస్మము, తర్వాత పొందుదాంలే రక్షణ అని ఒకవేళ నిరుత్సాహంగాను లేదంటే నిర్లక్ష్యముగా వారి ఉండినట్లయితే, దేవుని ఆత్మ కలిగిన నీవా గృహములో ఉంటే నిన్ను బట్టి వారందరూ కూడా ఆత్మ చేత మండించబడతారు. Praise the Lord. వారు కూడా చూడండి, నువ్వు ప్రార్థిస్తున్నటువంటి ఆ ప్రభావము, ఆ యొక్క ఆత్మ, నీ మీద ఉన్న ఆత్మ నీ ఇంటి వారిని కూడా తాకుతుందండి. నీ ఇంటి వారు అందరినీ కూడా రక్షణలోనికి నడిపేస్తుంది.
నువ్వు ప్రార్థన చేస్తే చాలా మంది ప్రార్థన చేసేటప్పుడు నిద్రపోతూ ఉంటారు. నిద్రపోయి ప్రార్థనలో నిద్రపోతే కనుక నిద్రపోయే ప్రార్థనకి ఏ జవాబు కూడా రాదు. పైగా ప్రార్థనలో మీరు నిద్రపోతున్నారని మనం అడిగామనుకోండి, వాళ్ళు ఏమంటారో తెలుసా? నేను ప్రార్థన చేసి చేసి కళ్ళు మూసుకున్నప్పుడు నిద్ర వచ్చేసింది, ఆ నిద్రలో నాకు ఒక దర్శనం వచ్చింది అంటారు. ఎక్కడైనా బైబిల్ గ్రంథంలో ప్రార్థన చేసేటప్పుడు నిద్రపోయితే దర్శనం వచ్చిందండి? ప్రార్థన ముగించుకున్నాక నిద్రపోతే దర్శనాలు వచ్చినాయా? వీళ్ళకి ప్రార్థన నడిపింపు అవక ఇక స్తోత్రం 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 అని అక్కడితోనే ఆపేసి ఇక ఏ మాట చేయాలో ప్రార్థన అర్థం కాక వాళ్ళకి ప్రార్థన నడిపింపు లేదు, ఆత్మ నడిపింపు లేదు. ఇక వెంటనే వాళ్ళకు వచ్చేది ఏంటంటే పీకుల వరకు కూడా గుండెలు పట్టేసేటట్టుగా పీకుల దాకా తినేసిన తర్వాత ప్రార్థన చేస్తే ప్రార్థన ఏమి నడిపింపు అవుతుందండి? హాయిగా నిద్ర వచ్చేస్తుంది. మోకాళ్ళు పైగా పెద్ద మోకాళ్ళు వేయరు కదా, భూమి కిందేమో భూమి మీద ఏమో తలకాయ ఎట్టేసి వెనకమాలేమో పైకి ఎట్టేస్తారు. దానివలన వాళ్ళకి ఏమవుతుందంటే వాళ్ళ బాడీకి అంతటికి సరిపడా చక్కగా పరుపులాగా ఉంటుంది కాబట్టి హాయిగా నిద్రపోతారు. అప్పుడంటే వీళ్ళకి దర్శనం వచ్చిందంట. ఈ దర్శనాలు నిద్రపోతూ వచ్చేటువంటి దర్శనాలు, ఇవి దర్శనాలు కాదు. ప్రార్థనలో నిద్రపోతే నీవు అపవాది నడిపింపులో ఉన్నావని నీకు అర్థం. అదే కనుక నీలో ఆత్మ ఉందనుకోండి, పరిశుద్ధాత్మ చూడండి నీతో ఎంతో చక్కగా ప్రార్థన చేయిస్తుంది. నిద్ర వచ్చే ప్రార్థన కాదు అది. నీ ప్రాణము, శరీరము, ఆత్మ అన్నీ కూడా మెలకుగా ఉంటాయి. Praise the lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ప్రియ దేవుని బిడ్డలారా, దేవునికి ప్రార్థన చేసేటప్పుడు చక్కగా ఆత్మతో ప్రార్థన చేయాలి, విసుకగా ప్రార్థన చేయాలి, పట్టుదల కలిగి నువ్వు ప్రార్థన చేయాలి. హల్లెలూయా. ఏలియా చేసిన చిన్న ప్రార్థన అండి, ఆకాశము నుండి అగ్ని దిగి వచ్చేటట్టుగా చేసింది. అక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ కూడా సాగిలపడేటట్లుగా చేసింది. ఈ రోజున నీవు ప్రార్థన చేస్తా ఉన్నావు కానీ ఒక్క అద్భుతాన్నైనా చూడలేకపోతా ఉన్నావు అంటే నీ ప్రార్థనలో పరిశుద్ధాత్మ లేదేమో. ప్రియ దేవుని బిడ్డ, గమనించుకుని ఆత్మతో మిళితమై ప్రార్థన చేయి. Praise the Lord. ఎప్పుడైతే నువ్వు ఆత్మతో మిళితమై ప్రార్థన చేస్తావో ఆ ప్రార్థనకు నా దేవుడు నీకు జవాబిస్తాడు. నీ ఇంటిలో ఎప్పటి నుంచో జరగకుండా కార్యాలు ఆగిపోయినాయా? అపవాది నిన్ను అడ్డుకుంటున్నాడా? బలహీనపరుస్తా ఉన్నాడా? నా దేవుడు చెబుతా ఉన్నాడు, నీవు ఉపవసించి ప్రార్థించి ఆత్మతో ప్రార్థన చేస్తే కార్యాలు అద్భుతాలన్నీ కూడా నీవు చూడగలుగుతావు, వాటిని అనుభవిస్తావు. దేవుడి మాటలను దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. మహాప్రేమ కలిగిన దేవా, కృపగల తండ్రి, దయగల స్వామి యేసయ్యా, ఈ ప్రత్యేకమైన సమయంలో ఈ వాక్యాన్ని ఆలకిస్తున్నటువంటి ప్రతి ఒక్క బిడ్డను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. ప్రతి బిడ్డను కూడా మీరు దీవించండి నైనా. ఎంతమంది బిడ్డలైతే నైనా ప్రార్థించడానికి వారి మనస్సును నిలుపుకొని ఉన్నారో ప్రతి ఒక్కరికి ఆత్మతో కూడిన ప్రార్థన నడిపింపు వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాను. బలహీనులుంటే స్వస్థత కలుగ చేయండి ప్రభువా. ఎవరైనాను నా ప్రభువా ఏ సమస్యతో, రుణాల చేత, అప్పుల చేత, ఆస్తి గొడవల చేత, నైనా కోర్టు కేసుల చేత వారు బాధపడుతూ ఉంటే యేసుక్రీస్తు నామములో విడుదల కలుగునుగాక. గొప్ప కార్యాలు వారి జీవితంలో జరిగించండి తండ్రి. ఆత్మీయులైన బిడ్డలు మరింతగా ఆత్మతో మండించబడటానికి సహాయం చేయండి. నీ ఆత్మ వారిని పురికొల్పిన కొలది వారు అన్య భాషలు మాట్లాడడానికి నీ కృపను దయచేయమని ప్రార్థిస్తున్నాను. ప్రతి బిడ్డను యేసుక్రీస్తు నామములో ఆశీర్వదించి విత్తబడిన వాక్యం వారి హృదయాల్లో ఫలింపచేయమని యేసు నామములో ప్రార్థించి వేడుకొంచున్నాను పరమ తండ్రి. ఆమేన్. God bless you.